లోకి వచ్చినాక ఇవాళ కార్మికులకి అలాగే చిరు వ్యాపారులకి ముఖ్యంగా మా ఆటో సోదరులకి డ్రైవర్లకి వానర్లకి ఒక అండ దొరికింది ఒక అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి మద్దతు దొరికింది ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో ఎన్నికల ముందు చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా ముందుకెళ్తూ ఉంటాం ఈరోజు గ్రీన్ ట్యాక్స్ గతంలో ఇరవై వేలు ఉండే గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తామని చెప్పాం మొన్న అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని బిల్లు పెట్టి మూడు వేల రూపాయలకు తీసుకొచ్చాం అట్లాగే జివో నెంబర్ ఇరవై ఒకటి దాన్ని కూడా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది దాన్ని కూడా న్యాయ నిపుణులు పర్యవేక్షిస్తూ ఉన్నారు దాన్ని కూడా త్వరలో దాన్ని ఆటో వాళ్ళ మీద ఉన్నటువంటి ఫైన్స్ అన్నింటిని కూడా రద్దు చేసే విధంగా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఒప్పుకున్నారు దాన్ని కూడా రద్దు చేస్తాం ఆటోల మీద ఉన్నటువంటి ప్రతి ఫైన్ని కూడా రద్దు చేసే విధంగా ముందుకెళ్తాం అంతేకాకుండా డ్రైవర్ నేస్తం పేరు మీద మొన్ననే రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల మంది డ్రైవర్లు ఎవరైతే ఎన్రోల్మెంట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాల్లోకి వేసాం ఇవాళ ఉచిత బస్సు స్త్రీలకి పెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు మా ఆటో సోదరులకు వచ్చినాయి దాన్ని పర్యవేక్షించడానికి దాన్ని అధిగమించడానికి ఎన్ని చర్యలు చేపట్టాలో అన్ని చర్యలు చేపడుతూ ఉన్నాం ఖచ్చితంగా ఆటో కార్మికులకు అండగా ఉంటాం ఆటో వర్కర్లు కూడా అన్ని రకాలుగా ప్రజల్ని నిత్యం ఎండలో మరి ఎండానక వాహనానికి ప్రయాణికుల్ని చేరుస్తూ వాళ్ళ కుటుంబాల్ని పోషించుకునే వాళ్ళకి చిన్నగా కుటుంబాలు అవి వాళ్ళందరికీ కూడా అండగా ఉండవలసిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం వాళ్ళ కష్టాలు ఇబ్బందులు అర్థం చేసుకుంది ఖచ్చితంగా మాటిస్తూ ఉన్నాం వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా సజావుగా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలు నడిచే విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ కష్టాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలోని గాంధీనగర్లో చిత్తూరు స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఆటో స్టాండ్ వర్కర్లు మా వాళ్ళు దాదాపు వంద మంది దాకా ఉండే ఈ ఆటో స్టాండ్లో ప్రెసిడెంట్ రోసయ్య అలాగే ప్రధాన కార్యదర్శి శ్రవణ్ శ్రావణ్ కుమారు ఇంకా వాళ్ళ యూనియన్ మెంబర్లందరూ కూడా టీఎన్టీసి ఆధ్వర్యంలో నియోజకవర్గ అధ్యక్షుడు గరిమేళ్ళ చిన్న ఆధ్వర్యంలో పార్టీలో జరటం సంతోషం ఈ డివిజన్ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం కానీ మాజీ కార్పొరేటర్ ఫ్లోర్ లీడరు ఉపా వెంకటేశ్వర కానీ అలాగే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఇమ్మిడి రాము అలాగే డివిజన్ నాయకులు అందరూ ఆధ్వర్యంలో సంతోషం మా ఆటో వర్కర్ల కోసం నిరంతరం ఈ ప్రభుత్వం అండగా ఉంటూ ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మా సోదరులకి అండగా ఉంటానని మరొకసారి తెలియజేస్తాను